ఏంటి, గర్భవతి రూపంలో దర్శనమిచ్చే అమ్మవారి ఆలయమా? ఇలాంటి ఆలయాన్ని మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ అమ్మవారి పేరు అంగాల పరమేశ్వరి అమ్మన్. తమిళనాడు రాష్ట్రంలో చెన్నై నుంచి తిరువల్లూరు వెళ్తున్న మార్గంలో పుట్లూరు అనే గ్రామంలో ఈ అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని ఎవరో తయారు చేసి ఇక్కడ పెట్టలేదు. ఈ అమ్మవారు స్వయంభుగా భూమి నుంచి బయటపడ్డారు. దాని వెనక ఒక చరిత్రే ఉంది. అదేంటంటే, పొన్నేని అనే ఒక పేద రైతు తన అప్పులు తీర్చుకోవడం కోసం మగిసురన్ అనే వ్యక్తి దగ్గర తన పొలాన్ని తాకట్టు పెట్టాడు. పొన్నేని తన అప్పులు తీర్చలేకపోయాడు. అప్పుడు అప్పు ఇచ్చిన మగిసురన్ కోపంతో ఇలా అన్నాడు, ఒకే రోజు రాత్రిలో పొలాన్ని దున్ని విత్తనాలు వేసి నీరు కట్టాలని ఆదేశించాడు. శివరాత్రి రోజున అమ్మవారిని ప్రార్థిస్తూ పొన్నేని ఉదయాన్నే పని ప్రారంభించాడు. అక్కడ పొలం దున్నుతూ ఉండగా గట్టిగా ఏదో అడ్డుపడింది. అక్కడి నుంచి రక్తం పొంగడం మొదలైంది. వెంటనే అతనికి మూర్ఛ వచ్చి పడిపోయాడు. అప్పుడు ఆకాశం నుంచి ఇలా వినిపించింది, భయపడకు నా భక్తుడా, నేను పార్వతీదేవిని. నీవు చేసిన పని వల్ల నేను లోకానికి వచ్చాను. ఇది పాపం కాదు, పుణ్యమని వినిపిస్తుంది. ఈ విషయం అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ తెలిసి అమ్మవారిని ఇక్కడ శయనముద్రలో ప్రతిష్ఠించారు. ఇదే కాకుండా ఇక్కడ ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. శివుడు పార్వతీదేవి అమ్మవారితో కలిసి ఈ పుట్లూరు అడవి ప్రాంతంలో వెళ్తూ ఉండగా పార్వతీ అమ్మవారు త్రాగడానికి నీరు అడిగారట. శివుడు సమీపంలో ఉన్న నది దగ్గరికి వెళ్లి నీళ్లు తెచ్చేలోపే భారీ వర్షం కురిసి నదిలో వరద వచ్చిందంట. అప్పుడు శివుడు అక్కడే ఆగిపోయాడు. కానీ పార్వతీదేవి నీరు లేక మట్టిలో కలిసిపోయిందని ఆ పార్వతీదేవే ఈ అంగాలమ్మన్ అమ్మవారని నమ్ముతారు. ఇక్కడికి వచ్చి తొమ్మిది వారాలు అమ్మవారిని దర్శించుకుంటే పిల్లలు పుడతారని నమ్ముతారు. ఫ్రెండ్స్, రీసెంట్ గా భూమి నుంచి శివాలయం బయటపడింది. ఇక్కడ క్లిక్ చేస్తే ఫుల్ వీడియోని చూడొచ్చు.